యానాం అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ నెల పంతొమ్మిదిన జరిగే ఎన్నికల సందర్భంగా పోలింగ్ విధులలో పాల్గొనే ఇరవై రెండు పోలింగ్ కేంద్రాల పీఓ ఒకటి, రెండు, మూడులకు అధికారులు గణేష్, సురేష్ కుమార్, జయరామయ్య సర్వశిక్ష అభియాన్ హాల్లో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. బి విజయసాగర్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. యానాం అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ నెల పంతొమ్మిదిన జరిగే ఎన్నికల సందర్భంగా పోలింగ్ విధులలో పాల్గొనే ఇరవై రెండు పోలింగ్ కేంద్రాల పీఓ ఒకటి, రెండు, మూడులకు అధికారులు గణేష్, సురేష్ కుమార్, జయరామయ్య సర్వశిక్ష అభియాన్ హాల్లో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. బి విజయసాగర్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
లోపల పెట్టండి. లోపల పెట్టి కరెక్ట్గా జస్ట్ ఇలా మనం ఇన్సర్ట్ చేయగానే క్లిక్ సౌండ్ వస్తుందండి. ఇవే నొక్కక్కర్లే, జస్ట్ ఇలా పెడితే చాలు, అది క్లిక్ సౌండ్ వస్తుంది. ఇది లాక్. ఈ మధ్యలో ఉండే గ్రూ ద్వారా ఆ వైర్ తీసుకోవడం, దీన్ని నొక్కడం. ఇది వన్ నుంచి
వన్ నుంచి వీవీప్యాట్.
అంతే, క్లోజ్ చేసాడు. దాని పని లేదండి, అయిపోయింది.
ఇది
సో కంట్రోల్ యూనిట్లో
బి అయిపోయింది,
జస్ట్ టిక్ మన సౌండ్ వస్తుంది అంతే. ఓకే, మనం ఎలా పట్టుకునేటట్టు ఇది అవుతుంది, లాక్ అయిపోతుంది.
లాక్ అయిపోతుంది.
ఓకేనా? రైట్,
అంటే ఇది ఎలా చెక్ చేసుకోవడం,
పర్ఫెక్ట్గా ఉన్నట్టు బ్లాక్ ఆ రెండు ప్రెస్ చేసి తీస్తే బయట.
అది రెండు ప్రెస్ చేస్తే
ఓకే, పెట్టేటప్పుడు ప్రెస్ చేయక్కర్లేదు, కింద. ఓకే,
సో మనకి ట్వంటీ సెవెన్ సింబల్స్ లోడ్ చేయలేదు, ఓన్లీ ఒక్కొక్క మిషన్కి సిక్స్టీన్ సింబల్స్ లోడ్ చేశారు. కనెక్షన్స్ మీకు చూపించాము. ఒకవేళ యూనిట్ కనెక్ట్ చేసి ప్రాక్టికల్ చేయండి, ఎందుకంటే అన్ని యూనిట్స్ లేవు మనకి, ఓన్లీ నాలుగు యూనిట్సే వచ్చాయి. సో ఏంటంటే సింగిల్ సింగిల్ దానికి కనెక్ట్ చేయండి కనెక్షన్స్.
మీ దగ్గరికి వస్తుంది మిషన్ వచ్చినప్పుడు ఈచ్ అండ్ ఎవరి
అంటే పేపర్ రోల్ మూవ్ అవ్వదు. ఇది ఇలా తిప్పితే వర్కింగ్ మోడ్, వర్కింగ్ మోడ్లో పెట్టుకోవాలి మనం మిషన్ ఆన్ చేసే ముందు మాత్రమే. మళ్ళీ టోటల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ట్రాన్స్పోర్టేషన్ మోడ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బ్యాటరీ రిమూవ్ చేయాలి. ఇన్నాళ్ళు బ్యాటరీకి ఈ నాచ్ ఇవ్వలేదు, ఇలా ఇచ్చాడు.
దాని separate seal.
ఇక్కడ నాచ్ ఇచ్చాడు, నాచ్ని పట్టుకుని లాగితే వచ్చేస్తుంది.
According to the rule of the E C, అంటే అందరూ రావడానికి లేదండి. Only voter and other officials deputed for the election. Next photographs ఇవన్నీ కూడా ఆథెంటికేటెడ్, ఎలక్షన్ కమిషన్ నుంచి ఆథెంటికేట్ చేయబడిన ఫోటోగ్రాఫర్ మాత్రమే అలో చేయబడతారండి. Press not allowed. అది డిస్క్రిప్షన్ పవర్స్ వచ్చి మనకి మీ వెళ్ళే లోపల మీకు కవరింగ్ అంటే సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ మాత్రం వైలేట్ చేయకూడదు. That is the basic rule. So దీంట్లో మనకి Different forms.
ఓకే. కొన్ని ఎగ్జిట్ ఎంట్రీ కాబట్టి మనకి ఇచ్చే ఈ స్టిక్కర్స్ కానీ పోస్టర్స్ కానీ మొత్తం అన్నీ మనకి డిస్ప్లే చేసుకుంటాం. A notice showing the polling area and display చేయడానికి అదొకటి ఉంటుంది. నెక్స్ట్ ఆ కంటెస్టెంట్ కాపీస్ చూస్తే ఎవరు ఉన్నారో తెలుస్తాయి.
Candidate sixteen.